మరి దాన్ని యావత్తు భారతదేశ ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఖండించడం జరిగింది. మరి ఈ పరిణామాలు చూసుకున్నట్టయితే మరి యుద్ధం జరుగుతుందా, మరి ఏం జరుగుతుంది, మరి ఒక అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధానమంత్రి, వారు పాకిస్తాన్ గురించి వాళ్ళు చూసుకుంటారు. యుద్ధం చేయాలా వద్దా, ఎప్పుడు యుద్ధం చేస్తారు, ఏం సంగతి అనేది నరేంద్ర మోడీ గారు చూసుకుంటారు. మరి నరేంద్ర మోడీ గారి కేబినెట్ లో కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నటువంటి ఒక సమాచారము. మరి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో దేశము సుభిక్షంగా ఉంటుంది, ప్రపంచంలోనే అగ్రగామి స్థానంలో ఉండబోతున్నది. మరి తప్పకుండా పాకిస్తాన్ కు బుద్ధి చెప్పే మరి పరిస్థితి ఆసన్నమైంది. మొన్ననే చెప్పాము, ఈట్కా జవాబ్ పత్తర్సే దేయింగ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వము ఆ పని చూసుకుంటుంది. త్వరలో ఈ పాకిస్తాన్ కు బుద్ధి చెప్పబోతున్నాం.